First of all Telangana films అని ఎందుకు పెట్టాలనిపించింది? ఈ వెబ్ సిరీస్ అంటే మీరు చేసే వీడియోస్ కావచ్చు, ఇది కావచ్చు, అంటే వేరే వాళ్ళు చేస్తున్నారని స్టార్ట్ చేశారా, లేదంటే మేము కూడా మాకు టాలెంట్ ఉంది చూపించుకోవాలని ఇంటెన్షన్, ఎవరన్నా ఇంటిచ్చారా?
లేదా నా టాలెంట్ ఉంది చూపించుకోవాలని మేము స్టార్ట్ చేసినాం.
ఓకే.
ఎట్లా అంటే కరోనా టైంలో వేరే ఛానల్ మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి చేసేది. ఇక దానికి ఏమైందంటే వాళ్ళు జాబ్ కోసం అటు ఇటు వెళ్ళారు. ఇక నేను ఈ టాలెంట్ ఎందుకు కూడా కొట్టుకోవాలని నేను telangana films అనే ఛానల్ స్టార్ట్ చేసిన.
ఎన్ని డేస్ అవుతుంది స్టార్ట్ చేసి?
2 years అవుతుందన్న.
2 years.
2023 June 6.
Okay. ఎట్లా ఇప్పుడు మీరు ఈ ఇంటర్వ్యూ అంటే ఏదైతే వీడియోస్ తీస్తున్నారో ఈ కంటెంట్ రైటింగ్ కావచ్చు, డైలాగ్, కెమెరా, ఎడిటింగ్, ఎవరు ఇదంతా చూసుకున్నారు?
ఇదంతా నేనే చేస్తాను, నేను చేసుకుంటా.
మొత్తం నువ్వే? ఓకే. ఫస్ట్ షార్ట్ ఫిలిం ఏది మీరు చేసింది?
ఫస్ట్ షార్ట్ ఫిలిం క్రికెట్ ఆడితే గల్లీ క్రికెట్ అని ఉంటుంది.
క్రికెట్ ఆడితే. ఓకే. ఇక్కడికి వచ్చే ముందు ఫస్ట్ ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ అంటే అమ్మ, నాన్న, నేను, తమ్ముడు.
తమ్ముడు, అక్కలు ఎవరు లేరు?
లేరు.
ఓకే. మరి ఎందుకంటే విలేజ్ కాబట్టి కొంచెం ఎట్లా ఉంటుందంటే ఎందుకురా అది ఏంది, ఆ షూటింగ్లు ఏంది, దుకాణం ఏంది, ఇదంతా ఏంది, ఇదంతా పని చేసుకొని బతకక బర్ల కాడికి పోక గొర్రెల కాడికి పోక అనేది ఒకటి ఉంటుంది.
ఏదో పని చేసుకుని బతికే కానీ మస్తు మంది అన్నారు, ఎందుకు తిడతాను, తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు అన్న చాలా మంది. ఎందుకు తిడతా,
అక్కడికి వద్దాం, వాళ్ళ దగ్గరికి వద్దాం. అవి ఉంటాయి కదా ఈ మనం ఉన్న ఫీల్డ్లో ఈ అరాచకాలు అనేటివి ఉంటాయి. అవి అరాచకాలు అనొచ్చు, మనకు వెల్ విషర్స్ అని అంటాను నేనైతే బేసిక్గా, ఎందుకంటే 100% ఆఫ్ కోర్స్ అది కంపల్సరీ.
వాళ్ళ గురించి కూడా నేర్చుకోవచ్చు మనం కూడా.
ఫ్యామిలీలో నువ్వు అంటే ఇప్పుడు ఏమనుకున్నంటే ఒకటి అడుగుతా, మీ క్యాస్ట్ ఏంది?
గొల్లోళ్ళం అన్న.
మీరు గొల్లోళ్ళు, యాదవ్స్. ఓకే. బట్ మేము యాదవ్సే కాబట్టి ఈ యాదవ్స్ దాంట్లో ఎట్లా ఉంటుందంటే 20 గొర్రెలు కొన్నావా, 16-17 సంవత్సరాలకు పెళ్లి చేసినావా, 20 సంవత్సరాలు వచ్చేసరికి ఇద్దరు పిల్లలు పుట్టిర్రా, బాయి కాడ ఏమైనా పొలం దున్నిర్రా అన్నట్టు ఉంటుంది. మరి ఏంది నువ్వు ఈ షార్ట్ ఫిలిమ్స్ దున్నుతున్నావు?
కొద్దిగా ఇష్టం ఇక ఇట్లా ఎడిటింగ్ చేసుడు, కెమెరా తీసుడు, రైటింగ్ అంటే కొద్దిగా ఇష్టం అన్నట్టు నాకు.
ఓకే. అంటే ఎవరు నీకు ఇన్స్పిరేషన్ ఎవరు? అంటే అంటే వీళ్ళని చూసి నేర్చుకున్నా అంటే ఇంకా?
అంటే ఇట్లా my village వీళ్ళందరూ ఉన్నారు కదా అన్న, వాళ్ళ వీడియోస్ చూసేది ఒకప్పుడు.
ఓకే.
నేను ఇంటర్ 10th అప్పుడు చూసేది.
ఓకే. ఓకే.
వీళ్ళ లెక్క మనం కూడా ఎందుకు చేయొద్దు,
మన దగ్గర టాలెంట్ ఉంది కదా.
టాలెంట్ ఉంది కదా అని అట్లా ఇక రాసి చేసిన.
ఓకే. ఓకే. ఎంతవరకు చదువుకున్నావు?
ఇంటర్.
ఇంటర్ వరకు చదువుకున్నావు. తమ్ముడు ఏం చదువుతున్నాడు?
తమ్ముడు 9th చదువుతానన్న.
9th చదువుతున్నాడు. మరి గొర్రెల కాడికి ఎవరు పోతారు?
నాన్న పోతాడు.
నాన్న పోతాడు. నువ్వు నీకో మందు ఉంది, నీది పెద్ద మందు అనేది. ఓకే. డాడీ ఎప్పుడన్నా అంటే ఫ్యామిలీలో ఎట్లా ఉంటుంది అంటే కొంచెం వాళ్ళకి ఈ మనం ఉన్న ఫీల్డ్ అనేది తెలియదు కాబట్టి నీకు ఇందులో ఉన్నప్పుడు నీకు సపోర్టింగ్ ఎవరు మేజర్గా?
ఇంట్లో ఫ్యామిలీ, అమ్మ నాన్న తెలుసు.
నాన్నకు తెలుసా ఇది షూటింగ్లు అంటే ఏంది, బొమ్మలు తీసుడు ఇదంతా?
ఇక చెప్పిన ఇట్లా అయితే ఇట్లా ఉంటుంది అంటే ఒప్పుకున్నారు.
ఓకే. కొన్ని బొమ్మలు తెస్తే ఆ బొమ్మలను నేను కూర్చోమంటే కూర్చుంటే లోమంటే లేస్తే ఇట్లా చెప్పినా?
చెప్పిన అన్నీ చెప్పిన.
మరి ఎట్లా రా డబ్బులు ఎట్లా, నీకు పిల్లని ఓడిస్తాడు అని అనలేదా?
ఇక అంటారు అన్న, కామన్ ఇక.
అంతేనా? ఎట్లా అంటే ఇవన్నీ ఎందుకు అడుగుతున్నా అంటే రేపు పొద్దున ఇంకెవరైనా టాలెంట్ ఉన్న పిల్లలు ఫ్యామిలీని ఏ విధంగా చెప్పి ఒప్పించుకోవచ్చు అనేది ఒకటి ఉంటుంది. అది ఇప్పుడు నువ్వు ఊర్లోనే ఉండి 90% యాదవ్స్ దాంట్లో ఈ బొమ్మలు తీసడానికి యాక్సెప్ట్ చేయరు.
చేయరు.
మన దాంట్లో కొంచెం పర్టికులర్గా ఉంటుంది దీంట్లో. అంటే యాదవ్స్ దాంట్లో పర్టికులర్గా ఉంటుంది అంటే నీ అమ్మ గొల్లోడు గొర్రెలనే కాయాలి, వ్యవసాయం చేయాలి, 16 ఏళ్ళకే పెళ్లి చేయాలి, 20 ఏళ్ళు రాగానే ఇద్దరు పిల్లలు ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది.
వ్యవసాయం చేయాలి,
ఇప్పుడు కొంచెం అప్డేట్ అవుతున్నారు కానీ ఉందా ఇక్కడ? అంటే ఇది మారుమూల ప్రాంతం కాబట్టి ఇక్కడ అప్డేట్ అవుతున్నారా మీ డాడీ వాళ్ళు?
అవుతున్నారన్న.
ఓకే. చదువుకున్నాడా డాడీ?
అదే చదువుకోలే.
చదువుకోలే. మమ్మీ?
మమ్మీ కూడా చదువుకోలే.
ఓకే, ఎవరు చదువుకోలే, కానీ అవగాహన ఉంది దీని మీద.
ఉన్నది అన్న.
ఓకే,
నేనే చెప్పిన అవగాహన అంటే ఇట్లా అంటే ఇట్లా తీస్తే మనం కొంచెం ఫేమస్ అయితే మనం కూడా కొన్ని పైసలు సంపాదించుకోవచ్చు.
అంటే ఏ విధంగా మోటివేషన్ చేసిన
మన నాతో తీసిన వాళ్ళకి కూడా కొంచెం మంచి పేరు వస్తుంది. అట్లా
అంటే ఇది ఇచ్చిన ఇక్కడ అంటే ఈ కంపల్సరీగా కొంచెం లేచేదాకా ఇబ్బంది ఉంటుంది అని చెప్పిన ఆల్రెడీ.
చెప్పిన. అట్లయితే చెప్పిన ఒక 2 years 3 years పడుతుంది, కానీ సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తే మనం
మరి ఇట్లా ఈ స్త్రీని, ఈ my village వాళ్ళని వీళ్ళని చూపించినావా? ఇక వీళ్ళని చూడు ఎట్లా చేస్తారు వీళ్ళు.
గంగవ్వను వాళ్ళ చూపెట్టామమ్మా.
వాళ్ళు ఆ వీడియోలు చూస్తూ ఉంటారా? మీ మమ్మీ డాడీకి యూట్యూబ్ ఇది కొంచెం అవగాహన ఉందా?
అప్పుడు నేను స్టార్టింగ్ ఫోన్ కొన్నప్పుడు చూపెట్టేది.
ఓకే. ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
ఎకరన్నర ఉందన్న.
ఇద్దరు ఎకరంన్నర. ఎట్లుంది ఇక్కడ రేటు?
మంచిగానే ఉంది రేట్.
అంటే అందాదా?
20-25 దాకా ఉంది.
2020. ఓ సూపర్, 2025 అంటే ఓకే. నీ పేరేందమ్మా?
శ్రీహర్షిని.
శ్రీహర్షిని. అంతొద్దు, శ్రీ అని పిలిచేస్తా. అక్కడ శ్రీ, ఇక్కడ నువ్వు శ్రీ. షార్ట్ అయిపోయి శ్రీహర్షిని పెట్టకండి, శ్రీ అయినా పెట్టిరు ఆల్రెడీ.
శ్రీ. నో, ఇంకా నేను నాయి 3 నేమ్స్ అన్నయ్య, కాకపోతే నేను షార్ట్గా పిలువు.
ఒక్కటొక్కటి చెప్పుకరా పేర్లు.
సాయి శ్రీ హర్షిని.
సాయి శ్రీ హర్షిని.
హర్షిని.
ఎవరు పెట్టిరు? మీ నాన్నమ్మనా మీ అమ్మమ్మనా? మమ్మీ పెట్టిందా? ఎందుకు ఇంత పెద్ద పెట్టింది?
అంటే మమ్మీకి ఒక దేవుడి మీద ఇష్టం అనేది ఉండేసి, వెంకటేశ్వర స్వామి మీద ఇష్టం ఉండేసి 2-3 నేమ్స్ కలిపేసింది దేవుళ్ళే.
ఓకే. అప్పుడు నీకు ఏదైనా నీకు పెళ్లి చేయాలని కోరుకున్నా కానీ, లేదంటే మా బిడ్డే సక్సెస్ అవ్వాలని కోరుకున్నా కానీ ముగ్గురు దేవుళ్ళు కొబ్బరికాయలు కొట్టి మొక్కాలనుకుంటా, అవునా? ఓకే. శ్రీ శ్రీ ఇక ఇదే ఫిక్స్ అయిపోయిగా. శ్రీ, నువ్వు ఒక ఆడపిల్లవి ఇక్కడ, సారీ ఇక్కడికి వచ్చే ముందు ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మీ ఫ్యామిలీది?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అని మాకు 2 acres ఉంది. మమ్మీ స్టడీడ్, డాడీ చదువుకోలేదు.
ఓకే ఓకే. ఎంతమంది ఫ్యామిలీ?
4 members.
4 numbers. Okay. నువ్వు పెద్ద?
నేను తమ్ముడు, నేను పెద్ద.
నువ్వు పెద్ద, ఇంట్లో పెద్దదాన్ని. ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఇప్పుడు degree first year.
Okay. నిన్ను స్త్రీ కాదు, నువ్వు హీరోయిన్. నేను హీరోయిన్, నువ్వు పెద్ద హీరోయిన్. బాగున్నాయి వీడియోలు. ఓకే. ఎట్లా మరి అంటే విలేజ్ కాబట్టి నువ్వు ఎంతవరకు చదువుకున్నావు ఇప్పుడు?
Degree first year
Degree first year. Continuation అవుతుందా?
continuation, exams రాస్తున్నా అంతే.
కాలేజ్కి వెళ్ళట్లేదు. ఈడ పెద్ద కాలేజ్ అవుతుంది కదా, ఇంకా ఆ కాలేజ్ ఎందుకు?
ఓకే శ్రీ, ఇప్పుడు నీకు మ్యాక్సిమం అంటే ఈ ఇంట్రెస్ట్ అనేది కావచ్చు, అంటే మ్యాక్సిమం విలేజ్లలో ఎట్లా ఉంటుందంటే అమ్మాయికి first year second year inter degree అయిపోయిందంటే ఓ ఇంటికి ఇచ్చేసేయాలా అనే కైండ్ ఆఫ్ థాట్లోనే ఉంటారు. అంటే విలేజ్లలో ఎట్లా ఉంటుందంటే ఆడపిల్ల బయటికి వెళ్తే మనం ఎంత సక్రమంగా ఉన్నా బయట వాళ్ళు ఏ విధంగా అనుకుంటారు అనే ఆలోచన ఒకటి అనేది ఉంటుంది విలేజ్లలో. అంటే మేబీ సిటీలో కూడా ఉంటుంది అనుకో, విలేజ్లలో పర్టికులర్గా చూస్తారు, 5 అయిందంటే అమ్మాయి బయటికి అడుగు పెట్టొద్దు, ఈ విధంగా ఉంటుంది. నీకు ఎట్లా ఎట్లా ఏ విధంగా ఒప్పించుకున్నావు అంటే ఈ షూటింగ్స్ కానీ ఎట్లా?
అంటే నాకు డాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఇట్లా షార్ట్ ఫిలిమ్స్ తీయడం మీద ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే మమ్మీ కూడా నేను ఇట్లా చేయడం ఒక ఫీల్డ్కి వెళ్ళడం అంటే ఇష్టం. కాకపోతే డాడీకి చెప్పినాక సరే అని ఒప్పుకున్నాడు.
ఓకే.
బయట రూమర్స్ ఏమొచ్చినాయంటే నేను షార్ట్ ఫిలిమ్స్ వచ్చినప్పుడు ఏమొచ్చినాయంటే అవసరమా, పెళ్లి చేసి పంపించచ్చు కదా, ఎందుకు ఆమె చేయడము, ఏజ్కి వచ్చినప్పుడు పెళ్లి చేసి పంపిస్తే అయిపోతుంది కదా, ఎందుకు చేయడం, మీకు ఇల్లే సక్కగా లేదు ఎందుకు అవసరమా అని అన్నారు. అట్లా ఇల్లే చక్కగా లేదు మీకు, కరెక్ట్ గా మీరు కరెక్టే లేరు కానీ మీకు ఎందుకు అవసరమా అనేసి చాలా రూమర్స్ వచ్చినాయి.
ఇల్లు అంటే విలేజ్ లో వచ్చినాయా ఫ్యామిలీ?
విలేజ్ లోనే వచ్చినాయి. ఫ్యామిలీస్ నుంచి ఏం ప్రాబ్లం లేదు నాకు, విలేజ్ నుంచే వచ్చినాయి.
అంటే ఒకటి ఇక్కడ ఆడపిల్లలు ఎక్కడ దేంట్లో తక్కువ లేరు ఓపెన్ గా చెప్పాలంటే, అది డ్రైవింగ్ విషయంలో కావచ్చు, ప్రతి దాంట్లో ఆడపిల్లలు ఉన్నారు. ఒకప్పుడు ఇలాంటి వాళ్ళు అంటే నేను ఏమంటానంటే నాకున్న అవగాహన బట్టి కావచ్చు, బయట ఆడపిల్లలు బయటికి వెళ్తే ఎవడు ఎట్లా అంటాడు, ఇప్పుడు మనం వెళ్ళి ఎంత చక్కగా ఉన్నా కానీ పక్క వాళ్ళకి ఏమైపోతుందంటే ఆహా ఉట్టినే పోతుందా, ఈ కైండ్ ఆఫ్ ఇవన్నీ ఫేస్ చేసినాం. ఇప్పుడు ఎన్ని డేస్ అవుతుంది ఇది స్టార్ట్ చేసి?
1 month అవుతుంది అన్న.
1 month. 1 మంత్లో ఇవన్నీ జరిగినాయా?
వీడియోస్ అంటే ఫస్ట్ ఇది సెకండ్ వచ్చినాక కొంచెం మంచిగానే అన్నారు. థర్డ్ వచ్చినాక అవసరమా వెళ్ళనియకండి, ఆమెను ఇంట్లోనే ఉంచండి, ఎందుకు అవసరమా, పెళ్లి చేసి పంపించండి అనేసి అన్నారు.
పైసలు ఇవ్వనొద్దా? 50-60 లక్షలు పెళ్లి చేసి. ఓకే
మైగాని ప్రేమ సిరీస్ కాంచెలి వచ్చిందన్న.
ఓకే.